Please subscribe to our YouTube channel. Like and share this video.
శంకరాచార్యుల వారు ఎంత గొప్పగా చెప్పారు. అడుగడుగునా శంకరుల వారిని తలవవలసిందే, ఏ విషయం అందుకున్నా శంకరుల వారి గొప్పతనం అటువంటి. శంకర భగవత్పాదులు కరస్థే హేమాద్రౌ, ఆయన వెండి బంగారు కొండను, మేరు పర్వతము బంగారు కొండ, అది దేవతా నిలయము, సర్వదేవతా నిలయము. దాన్ని త్రిపురాసుర సంహార సమయములో ఆ మేరు పర్వతమును ఇలా విల్లుగా పట్టుకున్నాడట. అంటే ఎడమ చేత్తో పట్టుకున్నాడు ఆయన. పరమ ఐశ్వర్యమును ఎడమ చేత్తో పట్టుకున్నాడంటే అంత ప్రాధాన్యం లేదు ఆయనకు దాని మీద. కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ. అక్కడ కుబేరుడు ఉన్నాడు, ఉత్తరం ఈ వైపు ఇట్లా కూర్చున్నాడు కుబేరుడు. స్వామి ఎవరిని అనుగ్రహించమంటారు, ఎవరికి డబ్బిమ్మంటారు, నవనిధులు ఎవరికి ఇవ్వాలి అని ఊరిక ఆయన కనుసన్నలతో ఆయన కంటి సముజ్ఞ సైగ కోసము చూస్తూ కూర్చున్నాడట కుబేరుడు. ఎవరికి ధనమిమ్మంటే, ఎవరికి నవనిధులు ఇమ్మంటే వారికి ఇవ్వడానికి సిద్ధంగా కుబేరుడు ఉన్నాడు పక్కనే. అఖిల చరణస్థే అఖిల శుభే అన్నాడు. ఆయన పాదములు సర్వ మంగళములు ఉన్నాయట పాదముల దగ్గర. శివపాదము పట్టుకున్న వాడికి సర్వ మంగళములు, సర్వ వైభవములు, సర్వభద్రములు ఆయన పాదాక్రాంతములై ఉన్నాయి. ఊరికే ఇలా కదిలిస్తే ఆ దగ్గర ఉన్నవాడికి అందరికీ కూడా మంగళములు శుభాలు అందుతూ ఉంటాయి. మూర్ఖులు తెలియక శివుడంటే అమంగళమని, ఆ శివుడి పేరు ఎత్తొద్దని ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం అజ్ఞానవశము చేత శివుడే దిక్కు. చరమాంకములో శివుడు తప్ప ఎవరు కాపాడేవాడు లేడు అసలు. ఇంకొక అవతారము కుదరదు అక్కడ. విష్ణువు కూడా నాకు తెలియదు, ఆయన అడుగుకో అంటాడు. ఎందుకంటే ఆయన పని కాదు అది, నా పని కాదు. ఆయన ఉన్నాడు, ఆయన క్షేత్రము, నేను అక్కడ రావడానికి వీల్లేదయ్యా, నువ్వు అక్కడికి పో, ఆయన్ని అడుగుపో. అయ్యో ఇన్నాళ్ళు తలవలేదంటే పర్వాలేదు నేను చెప్తాను పో, ఇప్పుడన్నా తలువు, ఆయన్ని చూసుకోమని చెప్తాను పో. ఆయనకేం భేదం లేదు, ఈయనకి ఆయనకి ఇద్దరు ఒకటే. చూడండి, శివ, బ్రహ్మ, రుద్ర, విష్ణు ఈ భేదము అజ్ఞానకృతమైనటువంటి భేదము. గాయత్రి మంత్రంలో ఏం చెప్తాము? బ్రహ్మాశిరః విష్ణురు హృదయగం రుద్రశిఖా పృథివీ యోని ప్రాణాపానవ్యానోదాన సమాన సప్రాణ శ్వేతవర్ణ సాంఖ్యాయన సగోత్ర గాయత్రి చతుర్విగుంశత్యక్షర త్రిపద షట్కుక్షి పంచశీర్షోపనయనే వినియోగ. ఇది చెప్పాడు. బ్రహ్మాశిరః బ్రహ్మశిరస్సు, విష్ణురు హృదయగం. నాకు గుండె పెద్ద ప్రధానం కాదండి, లేకున్నా పర్వాలేదంటే వాడు ఏమన్నా మనిషి? అసలు మనిషి పశువు అయినా జన్మ ఉంటుందా హృదయం లేకుండా? నాకు హృదయం ఉండాలండి, శిరస్సు పిలక అవసరం లేదు నాకు. ఇక్కడ ఈ బ్రహ్మరంధ్రం అంటే బుద్ధి స్థానము.
అందుకని దక్ష అంటే దక్షుడు ప్రజాపతి. మామూలుగా దక్షుడు అంటే సమర్థుడు అనే అర్థం లోకంలో. దక్షుడు ఏం చేశాడు? నిరీశ్వర యాగం చేశాడు. చేస్తే ఆయనకు శిక్ష ఏం విధించాడు శివుడు? దక్షుడు విష్ణు భక్తుడు, శివభక్తుడు కూడా ముందు, తర్వాత విష్ణు భక్తుడయ్యాడు. అయితే విష్ణువు వారించాడు, నువ్వు తప్పు చేస్తున్నావు దక్ష, చేయవద్దు. శివుడు ఆగ్రహిస్తే ఎవరము మేమెవరము ఉండము నీ పక్షాన, మేమందరం శివుడి పక్షాన్నే ఉంటాం అందరం. ఎందుకంటే ఆయన ఆగ్రహిస్తే మేమెవరం నిలవం ఇక్కడ, అందరం అటే ఉంటాం, చూసుకో జాగ్రత్త అన్నాడు. నేను ఇంత ప్రజాపతిని, నేను పిల్లనిచ్చిన మామను అన్నాడు. నువ్వు ఎంతటి వాడి అన్నాక ఆయన శివుడు, జాగ్రత్త అని చెప్పాడు. చెప్పి అందరు తప్పుకున్నారు. బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు అందరు తప్పుకున్నారు. రుద్రుడు చూశాడు, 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 చాలా ఓపిక పట్టాడు, క్షమించాడు, క్షమించాడు, ఆగ్రహించాడు. వీరభద్ర స్వరూపం ఎత్తాడు, మొత్తం శిరస్సు ఖండించేశాడు వీరభద్రుడు వచ్చి. ఏం చేశాడు? అజాం ఏకాం లోహిత కృష్ణ శుక్లాం, ఒక మేక తలను తెచ్చి పెట్టాడు దక్ష ప్రజాపతికి. మొత్తము జంతుజాలములో అత్యంతము తెలివి తక్కువ కలిగినటువంటి జంతువు ఏదైనా ఉందంటే అది మేక, గొర్రె. అశ్వము కాదు, గజము కాదు, సరే ఆవు పేరే ఎత్తరాది సందర్భములో. అట్లా ఇంకా అది మహిమోన్నతము ఆవు కాబట్టి. అట్లా ఏ రూపము కాకుండా మేక తల తెచ్చిపెట్టాడంటే పరమ బుద్ధిహీనుడైన వాడు శివద్వేషమును పొందుతాడు. అది లోకానికి ఉపదేశం. బుద్ధి అంటే ఇక్కడ కదా రుద్రస్థానం ఇది. ఈ రుద్రుణ్ణి వద్దు అనుకున్నవాడు బుద్ధి లేనివాడు అవుతాడు. అది రహస్యం. అంటే ఈ పిలక, ఈ జుట్టు ఎక్కడ శిఖా, శిఖాయాం వామదేవ అన్నాడు. ఇక్కడ వామదేవుడు పరమేశ్వరుని యొక్క అసలు ముఖ్యమైన స్థానము రుద్రస్థానం ఏమిటంటే రుద్ర గ్రంథి ఇది. ఈ రుద్రగ్రంథి ఉండే చోటు బ్రహ్మరంధ్రం, ఇదే రుద్రగ్రంథి. ఈ రుద్రగ్రంథి ఉన్న చోటు ఇది శిఖ. ఈ శిఖ ఉన్న చోటు ఇది నాకు అక్కర్లేదంటే బుద్ధి అంతా ఉండేది ఇక్కడే మానవునికి. ఈ బుద్ధి లేకపోవటం వల్లనే శివద్వేషము అన్నాడు. చాలా సూక్ష్మమైన మాట ఇది. అందుకని ఆయన మేక తలపెట్టాడు. అంటే ఇది లోకానికి ఉపదేశం ఇచ్చాడు. అంత మహానుభావుడు దక్ష ప్రజాపతి అంటే సామాన్యుడు కాదు. అటువంటి దక్ష ప్రజాపతి యొక్క పరిస్థితి అది. ఇంకా తక్కిన వాడి స్థితి ఏమున్నది?
Please subscribe to our YouTube channel. Like and share this video.